Hello friends, welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్త అయితే తీసుకొచ్చారు. ఇక ఎట్టకేలకు ఎప్పుడెప్పుడు అని రైతన్నులందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి రైతు భరోసా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేయడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారనమాట. ఇక డేట్ అనేది ఫిక్స్ చేశారు. ఈ అన్నదాత సుఖీభవ రైతు భరోసా డబ్బులు ఎకరానికి మనకు రైతులకు మొదటి విడతగా 7000 ఏ తేదీ నుంచి జమ అవుతాయనే వివరం అంతా కూడా మీకు తెలియజేస్తాను. అలాగే తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మీరు కొత్తగా మన ఛానల్ చూస్తూ ఉంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో అన్నదాత సుఖీభవ అనే పథకం ద్వారా రైతులందరికీ కూడా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు. ఇక మొదటి విడతగా ఈ అన్నదాత సుఖీభవ పథకం కింద 7000 విడుదల చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఇక ఈ అన్నదాత సుఖీభవ పథకానికి కొత్త రైతులు కూడా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తూ ఉన్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎటకేలకు డేట్ అయితే విడుదల చేశారండి మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక రైతులందరూ కూడా దరఖాస్తు చేసుకోవాలని కూడా సూచించడం జరిగింది. ఇక ఏ తేదీ నుంచి దరఖాస్తులు ఓపెన్ అవుతాయనేది కూడా మనకి ఇంకా అధికారికంగా వెల్లడించలేదు. కాబట్టి రైతులందరూ కూడా సంయమనం పాటించండి. తప్పకుండా మనకి అన్నదాత సుఖీభవ పథకం కింద మొదటి విడత 7000 అయితే డేట్ అయితే ఫిక్స్ చేయబోతున్నారు. ఇక డేట్ ఫిక్స్ చేసిన వెంటనే కూడా మరొక అప్డేట్తో మీ ముందుకు రావడం అయితే జరుగుతుంది. అప్పట్లోపు రైతులందరికీ కూడా pmkisan Samman Nidhi పథకానికి సంబంధించి 17 విడత 2000 రూపాయలు అయితే జమ అవుతున్నాయి. ఇక ఈ 17 విడత 2000 రూపాయలకు సంబంధించి డబ్బులు పడాలి అంటే తప్పకుండా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పకుండా చేసుకోవాలి. ఇలా చేసుకున్నటువంటి వారికి మాత్రమే తప్పకుండా మీకు అందరికీ కూడా ప్రతి ఏడాది కూడా pmkisan ద్వారా 6000, అన్నదాత సుఖీభవ పథకం ద్వారా 14,000, మొత్తం 20,000 రూపాయలు ఒక్కొక్క రైతుకైతే రావడం జరుగుతుంది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.